Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం, చిక్కబడకుండా. ఓకేనా? ఈవినింగ్ వరకు అయినా మనకు చిక్కబడకుండా ఉండేటట్టు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, గిన్నె పెట్టుకొని కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం సేమియా వేస్తున్నాను అనమాట. సేమియా అనేది మంచిగా మనం వేయించుకోవాలి దీన్ని. ఓకేనా? ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇది మనం కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఓకేనా? ఇటు సైడ్ అయితే నేను పాలు పెట్టుకున్నాను. ఇది కొంచెం ఉడకాలి. పాలు నాకైతే మసులుతున్నాయి అవి. ఓకేనా? ఇది కొంచెం ఉడకాలి. ఫ్రెండ్స్, హాఫ్ లీటరు పాలు అనమాట. నేనైతే కొన్ని తీసాను హాఫ్ లీటర్లో. ఇప్పుడు దీంట్లో ఒక 2 ఇలాచి వేసుకుందాం. ఆల్రెడీ మసిలినాయి అనమాట పాలు అయితే మనకు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇదంతా దగ్గరకు వచ్చేసింది. చూడండి, సేమియా అయితే ఆల్మోస్ట్ మనకు కుక్ అయింది, ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఇది మనం పాలలో వేసుకుందాం. చూడండి, ఇదైతే పాలలో వేసుకోవడం అండి. ఫస్ట్ మనం ఉడికించుకున్న సేమియాని అయితే మొత్తానికి అట్లే పాలలో వేసుకోవాలి. చూడండి, నేను మొత్తం అయితే పాలలో వేసుకున్నాను. మనం ఈ విధంగా చేస్తే మనకేమైందంటే ఎంతసేపు అయినా మనకు పాయసం అనేది చిక్కబడదనమాట. ఓకేనా? ఇలా చేస్తే అయితే మనకు సాయంత్రం దాకున్నా కూడా పాయసం అయితే చిక్కగా కాదు. ఓకేనా? ఇంకా కొద్దిసేపు ఇందులో మనం సేమియాని ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. నేను వేంపేటప్పుడు కొంచెం నెయ్యి వేసాను కదా, ఇప్పుడు కూడా కొంచెం నెయ్యి వేస్తున్నాను. చూడండి, ఇందులో వేసేసిన నేను చాలు ఇంకా నెయ్యి. అప్పుడు వేయించేటప్పుడు కొంచెం వేసిన, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు. కొద్దిసేపు ఇలా ఉడకనియాలి. పాలు తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా అయితే మనం చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకు చిక్కబడదు కాబట్టి కొన్ని పాలైనా మనకు సరిపోతుంది. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు షుగర్ వేస్తున్నా. షుగర్ వేసుకొని షుగర్ కరిగిందాక ఇలా కలుపుకోవాలండి, ఆపొద్దు. ఇట్లా కరిగితేనే బాగుంటుంది, లేకుంటే పాలు మనకు మంచిగా ఉండవు అనమాట. ఓకే, ఇలా కలుపుకోవాలి షుగర్ అంతా మెల్ట్ అయినాక.
చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయింది. ఒక 2 మినిట్స్ ఇలా మసలనిద్దాం మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, పాలైతే చిక్కగానే ఉన్నాయి. మనకు ఇప్పుడు సేమియా అనేది ఉడికింది మంచిగానే. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా సర్వ్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, సేమియా అయితే అయిపోయింది. ఈ పద్ధతిలో చేయండి, టేస్ట్ బాగుంటుంది. మనకు ఎంతైనా చిక్కబడకుండా బాగుంటుంది. Okay friends, bye.